ఎస్ఎస్సి ఫలితాల్లో తెలంగాణ రాష్ట్రంలో విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో హయత్ నగర్ మండలంలో నవజ్యోతి మోడల్ హై స్కూల్ గత ముప్పై సంవత్సరాలుగా టెన్ పాయింట్స్ని నిలుపుకుంటూనే ఉంది. ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అత్యద్భుతమైన ఫలితాలతో దాదాపుగా యాభై నాలుగు మంది విద్యార్థుల్లో యాభై మూడు మంది ఉత్తీర్ణత సాధించడం జరిగింది. వందకు వంద శాతం ఉత్తీర్ణతతో పాటు హయత్ నగర్ మండలంలోనే ఆల్ టైమ్ రికార్డ్, అంటే ఎప్పుడు కూడా టెన్ పాయింట్స్ని మేము వదులుకోలేదు. ఈ ఇయర్ కూడా మా చైర్మన్ సార్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉజ్వల మేడం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పద్మజ మేడం గారి ఆధ్వర్యంలో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క అందరి స్వయం కృషితో అకాడమిక్ స్టార్ట్ అయిన ప్రారంభం నుంచి ఎగ్జామ్స్ వరకు ప్రతినిత్యం పిల్లల్ని ప్రెషర్ పెట్టకుండా వివిధ యాక్టివిటీస్ ద్వారా ఎలాంటి ఒత్తిడి లేకుండా మా చైర్మన్ సార్ యొక్క గైడ్లైన్స్ ఆధ్వర్యంలో నిత్యం మానిటరింగ్ చేస్తూ డిసెంబర్ నుంచి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి తరగతులను ఏర్పాటు చేస్తూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ఎల్లవేళలా పిల్లలకి ఏ సబ్జెక్ట్లో ఏ రకమైనటువంటి డౌట్స్ ఉన్నా సరే వాళ్లకు వివరిస్తూ వాళ్ళను అన్ని రకాలుగా మోటివేట్ చేస్తూ ఈరోజు రిజల్ట్ ఈ రిజల్ట్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మా చైర్మన్ సార్ కృషి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క స్వయం కృషితో పాటు పిల్లల యొక్క హార్డ్ వర్క్, పిల్లలు మాకు ఇచ్చినటువంటి సపోర్ట్ ద్వారానే మేము ఈరోజు ఇంత చక్కటి రిజల్ట్ తీసుకురాగలిగినాం. భవిష్యత్తులో కూడా రాబోయేటువంటి అకాడమిక్ ఇయర్లో కూడా ఈ టెన్షన్ తిరగరాసి ఇంతకంటే ఎక్కువ టెన్స్ కొట్టడానికి మా చైర్మన్ సార్ ఆధ్వర్యంలో, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ప్రతి టీచర్ కూడా వెరీ వెల్ ఎక్స్పీరియన్స్ టీచర్. మా సమ మా సార్ కూడా గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నవజ్యోతి అంటే అందరికీ తెలుసు, అసలు తెలియనటువంటి వాళ్ళే లేరు. అంటే ఆ రకంగా ఈ ప్రాంతంలో ఒక విద్యా వ్యవస్థను పటిష్టం చేసి బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గాల ప్రజలకు కూడా ఇక్కడ సార్ ఉచితంగా విద్యను అందించడం జరుగుతుంది. ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి నిర్మాత్మకమైనటువంటి విద్యార్థులను భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో నవజ్యోతిలో ఉన్నటువంటి ప్రతి టీచరు, ప్రత్యేకించి మా సారే మాకు నిరంతర ఉపాధ్యాయుడు. ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ప్రతి విషయంలో మమ్మల్ని గైడ్లైన్ చేస్తూ పిల్లలకి ఎలా మనం సబ్జెక్టు బోధించాలి, పిల్లల్ని ఏ రకంగా మనం మోటివేట్ చేయాలి, పిల్లలకి ఏ రకంగా మనం సబ్జెక్ట్ని ఇంకా రీచ్ చేయగలగాలని అనునిత్యం మమ్మల్ని మానిటరింగ్ చేస్తూ తన యొక్క ఆలోచనలు మా పంచుతూ మా ఆలోచనలు పిల్లలకు అందిస్తూ మేము అత్యద్భుతంగా ఈ రిజల్ట్ తీసుకురావడంలో మా చైర్మన్ సార్ సహకారంతో పాటు మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహకారంతో పాటు పిల్లలు మాకు మేము ఉదయం క్లాసులు నిర్వహించినా, మధ్యాహ్నం క్లాసులు నిర్వహించినా, సాయంకాలం వరకు కూడా క్లాసులు నిర్వహించిన పిల్లలందరూ కూడా మాకు సంపూర్ణమైన సహకారం అందించారు. కాబట్టి ఈరోజు టెన్ జీపీఓ తోటి గత ముప్పై సంవత్సరాలుగా మేము నిలబెట్టుకున్నటువంటి టెన్ పాయింట్స్ని ఇప్పుడు కూడా నిలబెట్టుకున్నాం. సో ఇదంతా కూడా మా చైర్మన్ సార్ గారి యొక్క కృషి వల్ల, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క కృషి వల్ల, మా విద్యార్థిని విద్యార్థుల యొక్క అందరి సమిష్టి కృషి వల్ల ఈ రిజల్ట్ సాధించడం జరిగింది. రాబోయేటువంటి అకాడమిక్ ఇయర్లో ఇంతకంటే మంచి ఫలితాలు సాధించడానికి మా చైర్మన్ సార్ ఆధ్వర్యంలో, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో, మా పిల్లల సహకారంతో మరిన్ని యాక్టివిటీస్ ద్వారా మరింత సులభంగా మరింత అద్భుతంగా మేము రిజల్ట్ ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. సో ఈ రిజల్ట్ ఇంతటితో ఆగదు. నవజ్యోతి ఉన్నంతకాలం ఈ ఏరియాలో మాకంటూ ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ని ఖచ్చితంగా మేము చేస్తాం. మా శ్రీనివాస్ సార్ యొక్క పేరు నిలబెడుతూ తరగతుల వారీగా పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధను వహిస్తూ అన్ని సబ్జెక్టులలో ఓవరాల్గా చూసుకుంటే మాకు అన్ని సబ్జెక్టులలో ఆల్మోస్ట్ మంచి రిజల్ట్ వచ్చింది. ఏదో నైన్ ఎయిట్ అనేది కాదు, తెలుగులో నుంచి మొదలుకుంటే హిందీ కానీ, సైన్స్ కానీ, మ్యాథ్స్ కానీ ప్రతి టీచర్ యొక్క హార్డ్ వెనక మా చైర్మన్ సార్ యొక్క కృషి ఉంది. అదేవిధంగా పిల్లల యొక్క సహకారం ఉంది, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సహకారం ఉంది. ఈ ఫలితాల ద్వారా మేము మరింత ముందుకెళ్ళడానికి మాకు ఒక సువర్ణ అవకాశం ఇది. ఎందుకంటే పిల్లలు మాకు ఆధ్వర్యంలో ఉన్నారు, మాకు మా చైర్మన్ సార్ ఆధ్వర్యంలో ఉన్నాడు, మాకు మా ఉపాధ్యాయుల యొక్క సహకారం ఉంది. వీళ్ళ సహకారం ద్వారానే ఈరోజు ఈ రిజల్ట్ వచ్చింది. ఈ రిజల్ట్ హయత్ నగర్లో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా, ఎందుకంటే వాళ్ళు ఎంతో చెమటోడ్చి మా దగ్గరకు వచ్చి ప్రతినిత్యం చెప్తుండేవాళ్ళు, సార్ మా పిల్లలు ఈ ఇయర్ మంచి రిజల్ట్. ఓవరాల్గా తల్లిదండ్రులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఈరోజు టెన్ జీపీఏ సాధించినటువంటి వైష్ణవి, కిరణ్ కుమార్, అదేవిధంగా హాసిని, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
My name is Vaishnavi. I studied in Navya Jyoti Model High School. I have secured uh, ten by ten in my S S C board exams. I would like to thank all my teachers and especially my uh, chairman sir, Srinivas Reddy sir. He have helped us through all the process. I also want to thank, thank all the teachers. I was very weak in a subject and our uh, sir and teachers have helped us to cope up in that subject. I would thank all the teachers. Thank you.
How many hours?
Prepared for almost uh, five hours. And uh, I did not get to prepare that much because I was al- already prepared because of the teachers. Uh, we were um, uh, we were in our school we were conducting exams like for every month we conducted uh, two times, so it was very easy for us. And uh, we know that uh, practice makes a man perfect, and uh, this is what our school followed. Uh, we practiced a lot and it was very easy for us to secure ten.
What about your higher education in school?
Uh, I decided to take a M S c in my inter.